ఈ మూడు ప్రమాదకరమైన మిస్టేక్స్ ని మనం రోజు చేస్తున్నాము. ఇందులో లాస్ట్ అయితే మరీను. నెంబర్ వన్, చాలా మంది వాళ్ళు యూజ్ చేసే టూత్ బ్రష్ ని ఎన్ని రోజులైనా సరే చేంజ్ చేయకుండా దాన్నే యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ ఎక్స్పర్ట్స్ అయితే ఎవ్రీ టూ మంత్స్ కి ఒకసారి టూత్ బ్రష్ ని చేంజ్ చేస్తూ ఉండాలి అని చెప్పారు. కానీ కొంతమంది చేంజ్ చేయకుండా ఒకే టూత్ బ్రష్ ని యూజ్ చేస్తుంటారు చాలా రోజులు. అప్పుడే పళ్ళ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలా రాకూడదంటే ఎవ్రీ టూ మంత్స్ కి ఒకసారి టూత్ బ్రష్ ని చేంజ్ చేస్తూ ఉండాలి. నెంబర్ టూ, చాలా మంది మార్నింగ్ లేవగానే హ్యాండ్ వాష్ చేయకుండా ఫేస్ ని టచ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే నైట్ టైం పడుకున్నప్పుడు మన చెయ్యి మన బాడీలో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ కి ఏంటి డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ కి టచ్ అవుతుంది. దాంతో మన చేతులకి సూక్ష్మంగా ఉండే బ్యాక్టీరియాస్ అయితే ఫామ్ అవుతాయి. అప్పుడు చేతుల్ని కడుక్కోకుండా డైరెక్ట్ ముఖానికి టచ్ చేస్తే పింపుల్స్ వస్తాయి, ఇంకా స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. నెంబర్ త్రీ, కొంతమంది పడుకునేటప్పుడు ఫోన్ ని పక్కలో పెట్టుకుని పడుకుంటుంటారు. ఎక్స్పర్ట్స్ ప్రకారం ఇలా చేస్తే ఫ్యూచర్ లో బ్రెయిన్ డ్యామేజ్ అవ్వచ్చు, క్యాన్సర్ రావచ్చు, హెడ్ ఏక్, హెయిర్ లాస్, ఇంకా బ్లర్రీ విజన్ కూడా రావచ్చు అంట. సో జాగ్రత్త మరి.